రాయలసీమ ప్రాంతాల్లో Memanta Siddam సభలు విజయవంతం చేయడంపై దృష్టి సారించాలని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ సమన్వయకర్తలు, నియోజకవర్గ పరిశీలకులకు సూచించారు. ఈ మేరకు నగరంలోని త్రిగుణ కర్క్ ఇన్ హోటల్లో కార్యక్రమంలో భాగంగా సిద్ధ సభలు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎమ్మెల్సీ, ముఖ్యమంత్రి టూర్ కోఆర్డినేటర్ తలశిల రఘురాములు హాజరై ఆవిష్కరణ చేశారు. అనంతరం Memanta Siddam సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడారు. ఎన్నికలకు మరింత సమయం ఉంది. ఈ నేపథ్యంలో సీఎం వైఎస్ జగన్ ఈ నెల ఇరవై ఏడు నుండి బస్సు యాత్ర ప్రారంభిస్తారన్నారు. మొదట ప్రొద్దుటూరులో, అనంతరం నంద్యాల, కర్నూలు పార్లమెంటు పరిధిలో బస్సు యాత్ర ఉంటుందన్నారు. ముఖ్యమంత్రి ఎన్నుకున్న ఒక గ్రామంలో ప్రజలతో ఇంటరాక్షన్ ఉంటుంది. నంద్యాలలో ఇరవై ఎనిమిది, కర్నూలు పరిధిలోని ఎమ్మిగనూరులో ఇరవై తొమ్మిది సభ జరుగుతుందన్నారు. మిగిలిన షెడ్యూల్ త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. సిద్ధం సభలు గతంలో నాలుగు ప్రాంతాల్లో జరిగాయి. మేము మూడు రాజధానులు కట్టుబడి ఉన్నాం. కర్నూలులో న్యాయ రాజధాని ఉంటుంది. వైసీపీ ప్రభుత్వం మళ్లీ వస్తుంది. న్యాయ రాజధాని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో లా యూనివర్సిటీ కూడా ఏర్పాటు చేస్తున్నామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు, నంద్యాల పార్లమెంటు పరిధిలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నియోజకవర్గ సమన్వయకర్తలు, నియోజకవర్గ పరిశీలకులు తదితరులు పాల్గొన్నారు.
అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక ఇంటరాక్షన్లో తెలియజేసుకొని కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరులో ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిదవ తేదీ జరుగుతుంది. ఆ తర్వాత షెడ్యూల్ మళ్ళా కూడా తెలియజేస్తాము. అక్కడ ఈ పూర్తి అయ్యే లోపల ఈ సభల్లో పాల్గొంటారు. తప్పకుండా ఇది బాగా విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు మా శాసనసభ్యులందరినీ కూడా, అదేవిధంగా పోటీ చేస్తా ఉన్న అభ్యర్థులందరినీ కూడా సమాయత్తపరచడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. తప్పకుండా ఈ రాయలసీమ జిల్లాలలో ప్రత్యేకంగా మిగతా జిల్లాల కంటే కూడా బాగా కేడర్లంతా కూడా ఉత్సాహంగా వస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాయలసీమ వాసి కాబట్టి ఇవి బాగా సక్సెస్ అవుతాయని చెప్పి భావిస్తున్నాను. ఆయనకు రాజకీయ వికలాంగుడు, రాజకీయ వికలాంగుడు కాబట్టి పొత్తులు ఉంటేనే ఎన్నికలకు ఊతకట్టలు కావాలి. ఆ ఊతకట్టలుగా జనసేన, బీజేపీ వచ్చాయి కాబట్టి అతను పోటీ చేస్తూ ఉన్నాడు. దాన్ని పెద్దగా మేము అనుకోవడం లేదు. ముందు నుంచి మేము ఊహించిన విధంగానే వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు. మేము సింగిల్గానే పోటీ చేస్తాం. మా నాయకుడి సిద్ధాంతం ఉంది. తప్పనిసరిగా గతంలో కంటే ఇంకా ఎక్కువ మెజారిటీ సాధిస్తాం.
Yeah.